హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో చేపల పులుసు అండి. వంట రాని వాళ్ళైనా సరే ఒక్కసారి చూసారంటే చేపల పులుసు చేయడం ఎంత సింపుల్ అనుకుంటారు. టేస్ట్ ఉంటుందండి నెక్స్ట్ లెవెల్, ఇక మాటలే ఉండవు, అంత కమ్మగా ఉంటుంది. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక కిలో చేపలైతే తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోనే రెండు టేబుల్ స్పూన్ల కారం, వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకొని ఉప్పు కారాలన్నీ కూడా చేప ముక్కలకి పట్టించుకోవాలి. ఇవైతే బేడ్స్లు అండి, బేడ్స్ చేపలు అయితే తీసుకున్నాను. ఇలా చేప ముక్కలన్నిటికి కూడా ఉప్పు కారాలు పట్టించుకొని వన్ అవర్ అయినా లేదా ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే ఉప్పు కారాలు బాగా పట్టేలాగైతే చేపలు పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని అయితే తీసుకొని వాటర్ అయితే పోసి నానబెట్టుకోవాలి. ఇది పక్కన పెట్టేసి ఒక బాండల్ని అయితే పెట్టుకొని అందులో హాఫ్ స్పూన్ మెంతులు, జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల వరకు ధనియాలు వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై చేసేటప్పుడు మంచి స్మెల్ వస్తుందండి మెంతులు వేగుతుంటే. ఇంకా ఇలా ఫ్రై చేసుకుంటే చాలు, పక్కన తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక బౌల్ అయితే తీసుకొని అందులో ముందుగా నానబెట్టుకున్న చాప్ ముక్కలను అయితే వేసుకొని, ముందే నానబెట్టుకున్నాం కదా చింతపండునైతే ఇలా రసంలాగా తీసుకొని అయితే పోసేసుకోవాలి. ఈ కప్పుతోనే చింతపండు రసం తీసుకున్నాను కాబట్టి అదే కప్పుతో ఇంకొక కప్పు వాటర్ కూడా పోసుకుంటున్నానండి. ఇలా వాటర్ చింతపండు రసం పోసి ఇది ఒక్కసారి అలా పక్కన పెట్టేసుకొని ఒక బాండలు అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ ఎక్కువై పోసుకోండి, చేపల కూరకి బాగుంటుంది. నేనైతే ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసుకొని కొద్దిగా మెంతులు వేసుకున్నాను అండి. మెంతులు కొంచెం అలా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే వేసుకున్నాను అండి. ఆనియన్స్ మీరు కొద్దిగా దంచి అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా కట్ చేసైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక పెద్ద ఆనియన్ అయితే తీసి వేసుకున్నాను. ఇలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు అండి. నేను చేపల్లో కూడా ఉప్పు వేసాను కాబట్టి వన్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసాను. ఉప్పు పసుపు ఒకసారి అలా ఫ్రై చేసుకున్న తర్వాత త్రీ టేబుల్ స్పూన్ వరకు కారం అయితే వేస్తున్నానండి. కారం వేసేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వన్ సెకండ్ అలా కలుపుకున్న తర్వాత ముందే కలిపి పెట్టుకున్న చింతపండు రసం చేప ముక్కలను అయితే పోసేసుకోవడమే. అంతేనండి. ఇలా చేశారంటే వంట రాని వాళ్ళైనా సరే చేప ముక్కలు విరగకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా పోసేసిన తర్వాత ఒక్కసారి బాగా కలిపి, చేప ముక్కలేం విరగవులేండి, అప్పుడే వేసాం కదా, కలుపుకోవచ్చు. ఒకసారి అలా కలిపి మనం ముందే వేయించి పెట్టుకున్నాం కదా జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఆ పొడి అయితే వేసేసుకోవడమే.
ఇలా పొడి వేసుకున్న తర్వాత కూడా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇలాంటప్పుడే ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోండి. ఇంకా పులుపు కూడా సరిపోకపోతే పోసుకోవచ్చు. ఆ తర్వాత మూత పెట్టయితే ఒక పదిహేను నిమిషాలు ఉడికించుకోండి, సరిపోతుంది. చేప ముక్కలు బాగా ఉడికిపోతాయి, ఇంకా పులుసు కూడా చిక్కబడుతుంది. చూసారు కదా, చేప ముక్క అయితే బాగా ఉడికిపోయింది. ఇంకా పులుసు కూడా ఇలా ఉంటే సరిపోతుందండి. మరీ ఇంకా కొద్దిగా పులుసు కావాలి అనుకునే వాళ్ళు ఇంకొంచెం చింతపండు ఇంకొద్దిగా వాటర్ని అయితే పోసుకోండి, సరిపోతుంది. ఉప్పు కారాలు కూడా కరెక్ట్గా వేసుకుంటే చేపల పులుసు భలే ఉంటుందండి. అందులోనే కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒక్కసారి మూత పెట్టయితే ఒక ఫైవ్ మినిట్స్ ఆయిల్ అంతా పైకి వచ్చేంత వరకు సిమ్లో పెట్టయితే ఉడికించుకోవాలి. అంతేనండి, చేపల పులుసు అయితే ఇలా రెడీ చేసి చూడండి. ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా చేసుకోవచ్చు. మీకు కావాలి అంటే టమోటా ముక్కలు కూడా వేసుకోవచ్చండి, కానీ దాని టేస్ట్ కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది. ఇంకా మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా చింతపండు ఒక్కటే వేసి చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇంకా కూడా మంచి మంచి రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.